Hello guys, welcome to Hit T V. నేను మీ హోస్ట్ పండు. ఈరోజు మనతో పాటు Dasari Vignan గారు ఉన్నారు. ఆ, అతనితో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న, ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్స్లో మూవీ మూవీలో అంటే కొంతమంది మొన్న పె- కొంతమంది పెద్దలందరూ కలిసి కొంచెం పైరసీ దాని మీద కొంచెం మాట్లాడారు. అవి దాని గురించి ఏమంటారు మీరు? అంటే ఐబొమ్మ మూవీ రిలీజ్ అయిన ఈవినింగ్కే ఐబొమ్మలో వచ్చేస్తుంది కూడా ఆల్మోస్ట్ కొన్ని సినిమాలు అయితే. దాని వరకు అసలు అది ఎంతవరకు కరెక్ట్ రావడం? వాళ్ళు ఏమంటున్నారంటే కరెక్టే ఐబొమ్మలో మేము పెట్టడం, ఆ, మీరు ఇష్టం వచ్చినట్లు టికెట్లు పెంచుకుంటాం.
అది పాతది, ఇప్పుడు వైరల్ అవుతుంది కానీ అది ఎప్పుడో పాతదంట.
ఉమ్,
అయితే వీళ్ళు పిలిచినప్పుడు బాగుంది. యాక్చువల్గా విషయం ఏంటంటే ఏ రోజైతే మీటింగ్ జరిగిందో అదే రోజు ఇడ్లీ కొట్టు పెట్టాడు వాడు.
ఉమ్. అవును, ఇడ్లీ కొట్టు.
అదే రోజు పోలీసులేమో వీళ్ళని ఎందుకు పిలిచారంటే, ఇప్పుడు వాడు హ్యాకర్ ఎలా చేశారా వీళ్ళకు కూడా చెప్పు అంటే తెలుసుకుంటారు కదా, ఓహో వీళ్ళు ఈ రూట్లో వస్తున్నారా, మనం కొంచెం జాగ్రత్త పడాలి అని.
అవును.
అట్లా అందుకని చెప్పి ఎడ్యుకేషన్ పర్పస్గా వీళ్ళకి కూడా తెలియాలి, మీరు వీళ్ళు కూడా డెవలప్ అవ్వాలి అందుకని చెప్పి పిలవడం జరిగింది. వాళ్ళేమో అప్లోడ్ చేస్తున్నారు. అంటే అసలు ఎలా దొరికారంటే వనస్థలిపురం వాడు కూడా మనకి పెహల్గాం దాడి జరిగిన తర్వాత మనోడెవడో పగోడెవడో తెలియట్లా ఇక్కడ కొంతమంది యూట్యూబర్లు దొరికారు కదా అప్పట్లో.
ఉమ్, ఓకే. ఉమ్, అవునవును.
ఆ టైంలో ఏం చేస్తున్నారు, ఫారిన్ కంట్రీస్ నుంచి ఎవరికైనా కరెన్సీలు పడితే మనకి మనీ ట్రాన్స్ఫర్ అయితే ఎందుకు వస్తున్నాయి అని కనుక్కుంటున్నారు ఒక నిఘా.
ఉమ్, ఓకే.
ఇప్పుడు మనకి యూట్యూబ్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, యూట్యూబ్ నుంచి పడే కూడా డాలర్సే కదా.
ఉమ్, ఉమ్. అవును, డాలర్స్.
బ్యాంక్ నుంచి ఒక కాల్ వస్తుంది మనకి ఇంటికి పిన్ వచ్చిన తర్వాత, ఒరే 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 నువ్వు సక్రమంగా సంపాదిస్తున్నావు, ఉగ్రవాదివా తీవ్రవాదివా అంటే కాదురా బాబు, మేము ఒక యూట్యూబర్ని, నేను ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ని, అందుకు నాకు వాడు ఇంత చిల్లర వేసాడు మా వీడియోకి అని మనం చెప్పుకుంటాం, ఫైన్.
అవును. ఉమ్, ఉమ్. అవును.
అట్లా కాకుండా డబ్బులు పడుతున్నాయి వాడికి, ఏం చేస్తున్నాడు, బెట్టింగ్ యాప్స్ the ఉధృతమైనప్పుడు కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ చూశారు వాళ్ళు చాలా మంది.
ఉమ్,
సో దాన్ని కట్టడి చేద్దామనే టైంలో వనస్థలిపురంలో ఒకటి అకౌంట్లో మంచిగా విచ్చలవిడి డబ్బులు పడైపోతున్నాయి.
ఓకే.
ఎలా పడుతున్నాయి, ఆ డాలర్ ఏమో క్రిప్టో కరెన్సీలో వస్తుంది, వాడు దాన్ని ఇంకో వేరే థర్డ్ పార్టీ యాప్స్కి కన్వర్ట్ చేస్తున్నాడు, అది ఇంకో దేంట్లోనో వేసి లాస్ట్ వాడి బ్యాంక్లో ఐఎన్ఆర్ పడుతుంది.
ఉమ్, ఓకే.
సో ఓకే దీనికి ఏదో ఉంది అని పట్టుకొస్తే బాబు చెప్పు ఎట్లా వస్తున్నాయంటే వాడు ఇట్లా మూవీ రూల్స్లో నేను వీడియోలు పెడతాను, హిట్ సినిమా బాగా టాక్ ఉంది, అదే రోజు రిలీజ్ అన్నప్పుడు ఇన్ని డబ్బులు ఇస్తారు, ఏ సినిమా అప్లోడ్ చేసినా ఇంత ఇస్తారు, ఈ క్వాలిటీతో చేస్తే అంత, ఆ క్వాలిటీతో చేస్తే అంటే ఇవన్నీ వాడు చెప్పుకున్నాడు.
ఉమ్,
వాడిని పట్టుకొని ఇంకెంతమంది ఉన్నారా మీ టీం అని అడిగితే ఆ తవ్వగా తవ్వగా ఇప్పుడు ఈ అరెస్ట్లన్నీ అయ్యేవి. ఆ అత్తాపూరోడు పక్కన పెడితే కరూరులో ఒకడు ఉన్నాడు, మొన్న తొక్కిసలాట జరిగిన ఏరియా ఉంది కదా, అక్కడ ఉన్నోడు, వాడి పేరు సిరిల్, ఆ అబ్బాయి మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్.
ఉమ్, ఉమ్. ఇంకో ట్విస్ట్ ఏందంటే అతను పట్టుబడ్డ అతనిలో ఒక ఒక అతను మన డిపార్ట్మెంట్‌లో అతని పేరే చెప్పారనేసి అదొక టాక్ నడుస్తుంది. అంటే డిపార్ట్మెంట్‌లో ఉన్న వ్యక్తి కూడా ఈ పైరసీలో భాగమే అనేసి ఇంకో టాక్ నడుస్తుంది గదా!
చెప్పలే, అంటే వాళ్ళు ఉన్నంత మాత్రాన డిపార్ట్మెంట్ వాళ్ళు క్రైములు చేయకూడదని రూల్ ఏం లేదుగా, చేస్తున్నారుగా.
హ్మ్.
నిన్న అది ఏది ఆ అమ్మాయిని తిరుపతి వైపు ఒక అమ్మాయి ఇద్దరు కానిస్టేబుల్ అత్యాచారం చేయలే, మరి చేస్తున్నారు, చేసేవాళ్ళు చేస్తున్నారు.
ఏది? అవును. ఆ! అవునవును. అత్యాచారం.
కానీ తర్వాత మనకు డిపార్ట్మెంట్ అని తెలిస్తే అయ్యో అనిపిస్తుంది, అంతమించి ఏం లేదు.
హ్మ్.
What happen వీళ్ళకి వీళ్ళ మూవీ రూల్స్ ధైర్యం ఏంటంటే, నువ్వు ఆ సైట్ని హ్యాక్ అంటే నువ్వు దాన్ని పూర్తిగా ప్రొహిబిట్ చేసినా సరే ఇమీడియట్గా ఇంకో సైట్ తయారైపోతుంది.
హ్మ్.
వాడి అల్గారిథం అలా సెట్ చేసుకున్నాడు.
ఓకే.
ఐబొమ్మ స్టార్టింగ్ కొంచెం పాపం డీసెంట్గా ఉండేది, అంటే ఓటీటీకి వస్తే తప్ప వీడు వేసేవాడు కాదు.
హ్మ్.
ఇప్పుడు వీడు ఉధృతం అయ్యాడు.
హ్మ్.
సినిమా రిలీజ్ రోజు హెచ్డి ప్రింట్ అబ్బా.
అవును.
అండ్ ఏ రోజైతే మీటింగ్ జరిగిందో మనం అంతా చెప్తున్నా ఇడ్లీ కొట్టు ఒక రోజు ముందు మన దీనికి కాంతారకు ఒక డే ముందు కదా,
అదే రోజు ఇడ్లీ కొట్టొచ్చింది. అవునవును.
ఇవన్నీ చూస్తుంటే కాంతార కూడా పెట్టేసి ఉంటారే
కాంతార గూడా వచ్చింది మూవీ రూల్స్‌లో.
వాడు ఖచ్చితంగా తెలుగుడే చెప్పను, ఎందుకంటే ఐ బొమ్మ బప్పం ఈ పదాలు వాడేవి తెలుగుడే.
హ్మ్. బప్పం. హ్మ్.
ఒక తెలుగు ఎన్ఆర్ఐయో తెలుగుడే చేస్తున్నాడు. వీడు కనుక అమెరికాలో ఉంటే మనకు పట్టుకోవడం కొంచెం కష్టమే, ఎందుకంటే ట్రంప్తో మనకి ఫ్రెండ్లీ రిలేషన్ లేదు కాబట్టి.
హ్మ్. హ్మ్.
మేబీ వాడి ధైర్యం కూడా అది అయ్యి ఉండొచ్చు, చెప్పలేము. అండ్ ఇప్పుడు మనకున్న తెలిసిన విధానం ఏంటంటే ఆన్లైన్లో ఫారిన్ కరెన్సీ అటు ఇటు ఇటు అటు చేతులు మారితే మనం పనులు పట్టుకోగలం. అది ఏ రీజన్ ద్వారా వచ్చింది, నువ్వు బెట్టింగ్ యాప్స్ ద్వారా వచ్చిందా, లేకపోతే ఇంకేమైనా ట్రేడింగ్ చేసావా, క్రిప్టో కరెన్సీ చేసావా, లేదా ఏమైనా దొంగ మార్గాలు చేసావా, ఇవి కనుక్కోవడం సులభతరం అయ్యింది present as of now.
హ్మ్. okay. okay. హ్మ్.
So ఇవి జరగకుండా చూడొచ్చు. కానీ మరి ఈ పైరసీని ఎలా ఆపాలి? ఎందుకంటే చూసేవాడు చూస్తున్నాడు కాబట్టి వాడు తీస్తున్నాడు, వాడు కూడా అంత ధైర్యంగా అదే చెప్తున్నాడు, మీరు రేట్లు పెంచారు అందుకే మేము సామాన్యులకు అందుబాటులోకి వచ్చామని వాడు ఏదో చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఫోన్స్ తీసేసుకుంటే బెటర్ అని నా అభిప్రాయం అబ్బా. తిరుమల తిరుపతికే మనం రోజు లక్ష మంది వెళ్ళినా ఫోన్లు తీసుకొని ఇచ్చేస్తాడు, ఎనిమిది గంటలైనా పది గంటలైనా.
అవును.
ఈ రెండు గంటలు వీడికి ఏంటి తీసేసుకోవచ్చు. మళ్ళీ వాడు అంటాడు, ఆ మరి ఇంటర్వెల్ అదొకటి ఇదొకటి కొనుక్కోవడానికి మాకు ఫోన్ కావాలంటాడు.
హ్మ్.
సో అది ఖచ్చితంగా చెయ్యాలి. క్యాష్ పట్టుకునే రండనో లేకపోతే ఇంకేమో చేయలేము. Because phones తీసుకుంటే సెవెంటీ పర్సెంట్ వీకెండ్ తర్వాత ఇప్పుడు మనిషి చేయట్లేదు, మరి ఎవరు చేస్తున్నాడు అయినా పైరసీ వస్తుంటే అప్పుడు థియేటర్స్లో స్క్రీన్లో ఎవరు చేస్తున్నాడో తెలిసిపోతుంది, అక్కడ staff or owners or whatever.
హ్మ్. హ్మ్.
కొంతమంది సింగిల్ స్క్రీన్ ఓనర్స్ ఉన్నారంట, వాళ్ళ సినిమా వేసుకుంటే రాని డబ్బు వాడు దాన్ని పైరసీ తీసి వీడికి ఇస్తే వాడికి వస్తుంది, అట్లా సంపాదించుకుంటున్నారు కొంతమంది.
ఓకే.
మరి అది కూడా తప్పే ఆబ్వియస్లీ. నిన్ను నమ్మి నేను సినిమా ఇస్తున్నా, నిన్ను నమ్మి నేను సినిమా ఇచ్చినప్పుడు నువ్వు అలా చేయడం తప్పు.
అంతే అంతే కదా! హ్మ్.
అట్లా అట్లా తీసే హెచ్డి ప్రింట్ తీసేవాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు. నెక్స్ట్ మళ్ళీ ఐ ఐబొమ్మకున్న కాన్ఫిడెంట్ ఏంటంటే, కొంతమంది అంట వేరే ఇప్పుడు ఫ్యాన్ వార్స్ నడిచినప్పుడు నీకు బాగా గుర్తుంటే పుష్ప బాయ్కాట్ టైంలో అనుకుంటా, బాయ్కాట్ పుష్ప బాయ్కాట్ పుష్ప అన్నప్పుడు ఖచ్చితంగా దీన్ని హెచ్డి ప్రింట్ ఆన్లైన్ లో పెడతామని కూడా ఎవడో సవాల్ చేశాడు, మాట్లాడుకో వాయిస్ కాల్స్ కూడా వచ్చాయి.
పుష్ప టూ. అవును. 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 హ్మ్.
అట్లాంటి వాళ్ళ డేటా ఐబొమ్మ దగ్గర ఉంది.
ఓకే.
ఐబొమ్మతో మనం ఫ్రెండ్లీకి వెళ్తే ఆ డేటా తీసుకోవచ్చు. యాక్చువల్గా చెప్పాలి అంటే ఫ్రెండ్లీ ఇన్ సెన్స్, నువ్వు వాడిని శత్రువులా చూస్తే వాడు ఇంకా రెచ్చిపోతున్నాడు. నువ్వు ఫ్రెండ్లీగా వెళ్తే ఫస్ట్ వాడి దగ్గర డేటా తీసుకొని, డేటా తీసుకున్నాక నువ్వు వాడి మీద యాక్షన్ తీసుకోవచ్చు. Because ఆ డేటా మనకు చాలా ఇంపార్టెంట్. ఎవడెవడు అప్లోడ్ చేస్తున్నాడు. ఇప్పుడు పది పది మందిని పట్టుకున్నావు, ఇంకా ఉన్నారు చాలా మంది.
హ్మ్. <clears throat>
ఇప్పుడు ఆన్లైన్లో చాలా మంది ఏం చేస్తున్నారంటే ఈ ఆన్లైన్ క్రైమ్స్ సంపాదించు, ఇంట్లో కూర్చొని సంపాదించే వాళ్ళు, వాళ్ళు నిజంగా హస్బెండ్ వైఫా లవర్సా ఏంటో తెలియదు కానీ మేల్ అండ్ ఫీమేల్ కలిసి వాళ్ళు చేసే రాచకార్యాలనంతా లైవ్లో చూపించుకుంటారు.
ఓకే.
అలా చూసి వాళ్ళకి డబ్బులు వేసే వాళ్ళు ఉంటారనమాట.
హ్మ్.
అట్లాంటి సైట్స్ కూడా అందుబాటులోకి వచ్చాయి, అది పెరిగిపోయింది. ఇంకొంతమంది ఇంట్లో అడ్డమైన ఈ వేరే వేరే అన్ని డౌన్లోడ్ చేసి అప్లోడ్ చేసే వాళ్ళు ఉన్నారు. ఇంకొంతమంది సినిమాలు, దీనికి మళ్ళీ ఎవడు చేశాడు ఎందుకు చేశాడో తెలియకుండా గోప్యత మెయింటైన్ చేసే ప్లాట్ఫామ్స్ కూడా వచ్చాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ టెలిగ్రామ్, టెలిగ్రామ్లో మనం ఎవడు ఏంటని కనుక్కోలేము, అట్లాంటివి కూడా ప్లాట్ఫామ్స్ వచ్చాయి.
హ్మ్.
ఈ క్రైమ్ చేసేవాడు అదే ఎంచుకుంటున్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఏఐ టెక్నాలజీ కూడా పెరిగిపోయింది, రాను రాను ఇంకా విపరీతం అయిపోతుంది, ఏం అవ్వదు. ఇప్పుడు ఏంటి, నువ్వు పుష్ప సినిమాలో అల్లు అర్జున్ మొహం తీసి నీ మొహం వేసి పుష్ప సినిమా అంతా మళ్ళీ చూడొచ్చు నువ్వు, నువ్వే హీరో దాంట్లో,
హ్మ్. ఓకే. ఓకే.
అవునా? విత్ ఎక్స్ప్రెషన్స్ వస్తున్నాయి.
హ్మ్.
అట్లా డెవలప్ అయింది టెక్నాలజీ, దాన్ని అలా వాడుతున్నారు.
అంటే అసలిది ఇప్పుడు ఇన్ సినీ ఇండస్ట్రీ పెద్దలందరూ కలిసి డిపార్ట్‌మెంట్‌ని కలిసారు. సో, ఇది ఇ ఇక్కడికైనా కట్టడి చేస్తారా? లేదా ఇంకా హ్మ్.
వాళ్ళు మాత్రం ఏం చేయగలరమ్మా, ఎంక్వైరీలు చేస్తారు, పట్టుకుంటారు దొంగలు, బట్ ఇదాగదు కదా, చూసేవాడు చూస్తున్నాడు కదా.
<clears throat> హ్మ్. హ్మ్.
నువ్వు ఫోన్ బ్యాన్ చేసావు, ఇది కూడా బ్యాన్ చేస్తే అయిపోతుంది ఇట్లాంటి సైట్స్ ని.
అవును. హ్మ్.
అయినా ఎత్తుకుంటాడు ఇంకో మార్గం వాడు, అప్పుడు చూడాలి. ఇప్పుడు
ఇప్పుడు అయితే డౌన్‌లోడ్ అవ్వట్లేదు. బప్పంలో గాని, ఐబొమ్మలో గాని మూవీస్ డౌన్‌లోడ్ అవ్వట్లేదు. కానీ చూడడానికి కూడా రావట్లేదు.
ఎందుకు సైట్స్ బ్యాన్ చేశారా?
అవ్వట్లేదు. ఆ! సైట్‌లు బ్యాన్ చేశారో మరేమో ఓపెన్ అయితే అవ్వట్లేదు మాక్సిమం.
బెటర్. మూవీ రూల్స్ అయినా అంతే.
హ్మ్.
వీటికి ఇంకోటి ఉంది, అదేదో టొరెంట్స్ అని ఒకటి ఉంటుంది.
హ్మ్.
టొరెంట్స్ ఏంటంటే సినిమా లింక్ని దాంట్లో వేసేసావనుకో, వేస్తే ఆ యాప్ అసలు యాప్ పుట్టిందే నీకు డౌన్లోడ్ చేసి ఇవ్వడానికి.
హ్మ్. ఓకే.
అట్లాంటి యాప్స్ కూడా వచ్చాయి, వాటిని బ్యాన్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ప్రజెంట్ అయితే కనుక్కొని అట్లీస్ట్ ఇంతవరకైనా చేయగలిగారు, హ్యాపీ. దాని పుణ్యమాని కాంతారా సినిమా అట్లీస్ట్ నాలుగు రోజులు ఎక్కువ ఆడుతుంది.
అవును.
ఇప్పుడు నువ్వు అన్నట్టు బ్యాన్ లేకపోతే ఇప్పుడు కాంతారా కూడా ఆన్లైన్ లో చూసేవాళ్ళు అంతే కదా.
హౌస్‌ఫుల్ ఆల్రెడీ. అవును.
మౌత్ టాక్ బాగుండి మహావతార్ నరసింహ లాంటి సినిమాలు కొన్ని కొన్ని అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి రేర్గా.
అవును. హ్మ్.
అవి థియేటర్లోనే ఎక్స్పీరియన్స్ అవ్వాలి, నార్మల్గా మనం చూడలేము.
ఇలాంటి అవును.
సో మేబీ కట్టడి చేయగలిగితే బెటరే. ఇంకా ఏంటంటే ఫోన్స్ తీసుకోండి థియేటర్ దగ్గర వద్దు. మనకి ఫోన్ లేనప్పుడు వంద రోజులు ఆడేవబ్బా సినిమా.
అవును, వంద రోజులు వన్ ఇయర్ వన్ ఇయర్ ఆడిన సినిమాలు కూడా ఉన్నాయి మన దగ్గర.
ఇప్పుడు ఎందుకు ఇది పెట్టుకోవాలా ఇన్స్టా స్టేటస్లు గీటస్ అన్ని అవసరమే ఉంది.
మ్మ్.
వచ్చిన తర్వాత అదొక ట్రెండ్ అయిపోయింది. ఆ ఫోన్లు తీసుకొని థియేటర్ రావాలంటే నువ్వు ఫోన్ తేకు, ఇంట్లో పెట్టిరా, లేదా తెచ్చినా అక్కడ అప్పచెప్పాలి.
ఉమ్. ఓకే.
సాఫ్ట్వేర్ కంపెనీస్ కూడా ఫోన్ తీసుకొని వెళ్ళేటప్పుడు ఇస్తున్నాయి. నెక్స్ట్ ల్యాప్టాప్ లో కూడా వాడు సెట్ చేస్తాడు, ఓపెన్ అవ్వవు.
అవును, అవును. అవును.
ఆ రాజమౌళి షూటింగ్ లో స్టార్ట్ అయ్యేటప్పుడు ఫోన్లు తీసుకొని వెళ్ళేటప్పుడు ఇస్తాడు.
అవును అవును.
మరి అదేదో థియేటర్ దగ్గర చేయండి, తప్పే ఉంది. మల్టీప్లెక్స్ దగ్గర కానీ ఎక్కడైనా సరే అదొకసారి ఆ యాక్షన్ కనుక ముందుకు వస్తే మాక్సిమం పైరసీ కంట్రోల్ అవుతుంది.
ఓకే ఓకే thank you అన్న.
HIT TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.